నెల జీతం రాకపోతేనే న్యాయం ఉంది.
మా బాధ మేము ఎట్ట బతకాలా?
నాకు 9 సంవత్సరాలు, 9 సంవత్సరాల నుంచి నన్ను
మాకేం లేదు, మాకేం లేదు, మేము ఎట్ట బతకాలా ఇప్పుడు?
మాట్లాడుతుంది
అన్నా ఇగో చూడండి,
ఒక న్యాయం నాకు
చెప్పండి అన్న, చెప్పండి.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం అండి.
ఇది వాళ్ళు హనుమాను వాళ్ళు లాక్కపోవడం అనేది మరి ఎందుకో మరి సమస్య ఏంటో చెప్దాం, చెప్పమ్మా.
జగదేవ్పూర్ మండలం. ఇగో మాకు 3 ఎకరాల 18 గుంటల భూమి ఉందండి. ఈ భూమిని పలానా గ్రేగోరీ, రోమన్, శౌరీలు మా భూమి కబ్జా చేసారు.
7 సంవత్సరాలు నాకు అన్యాయం జరిగింది. ఒక్క నెల జీతం రాకపోతే ఎంత కష్టపడుతున్నారు.
కాకపోతేనే ఇట్లుంటే 100 సంవత్సరాల నుంచి మేము వ్యవసాయం చేసుకుంటున్న భూమినండి.
నాకు 100 సంవత్సరాల
గ్రేగోరీ, రోమన్, శౌరీలు ఈ భూమి కబ్జా చేసారండి మా భూమి.
ఇవాళ వాడు ఎవడో వచ్చి అడ్డుగోలు నాకం చేస్తుందంటే నేను ఏం చేయాలి?
మేము ఎంత చేస్తున్నా కానీ మాకు న్యాయం జరుగుతలేదు, మాకు న్యాయం జరుగుతలేదు, మాకు న్యాయం జరుగుతలేదు. దయచేసి మా భూమిని ఎవరైతే కబ్జా చేసిర్రో ఆ భూమిని కబ్జా చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి.
మాకు న్యాయం లేదయ్యా.
ఈ కొత్త పాస్బుక్ ఉంది, పాత పాస్బుక్
అన్నీ ఉన్నాయి.
అంటే
అన్నీ ఉన్నాయండి.
ఓ దేవుడా,
మీ భూమిని కబ్జా చేసింది ఎవరు?
గ్రేగోరీ, రోమన్, శౌరీలు
వాళ్ళని
ఎవరు?
వీళ్ళు నలుగురు మా భూమి పక్కన వాళ్ళు పోయి ధరణిలో ఆన్లైన్ ఎక్కించుకొని మా భూమి ఇదిగో చూడండి పట్టదా
అమ్మ, వాళ్ళని ఎమర్జెన్సీగా ఏం చేస్తారు? కేసు పెట్టి వాళ్ళని సర్వనాశనం చేయండి తండ్రి. మమ్మల్ని మాకు ఎన్ని రోజులంటే గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు పెట్టి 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 నన్ను ఇబ్బంది పెట్టి నా భూమి నా ల్యాండ్కి ఉండు మేడం, ఉండు ఉండు, నా భూమి నా ల్యాండ్ నేను ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకొని నేను బతుకుతున్నా, ఆ వ్యవసాయం చేసుకొని బతుకుతున్నా.
మాట్లాడే మేడం, వ్యవసాయం చేసుకుంటున్నాం
ఒక నిరుపేదరాల్ని, ఒక నిరుపేదరాల్ని నేను ఏం చేయాలో?
మీడియా పాయింట్లో
నాకు ఎక్కడ పోయినా అన్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతలేదు.
మేము బతికి మేడం, మేము బతికి మేము మా భూమి పోయినాక మేము ఎట్లా బతుకుతాం?
మరి ఏందండి నేను ఏం చేయాలి? నా బతికే చచ్చిపోయినా, నా బతికే పోయింది.
మాకు న్యాయం జరుగుతలేదండి ఎక్కడ కూడా.
ఈ న్యాయం revanthreddy దాకా పోయి నాకు న్యాయం చేయకపోతే చచ్చిపోతాం మేడం.
కొత్త పట్టణం మేము మీరు వస్తే గీసుకుంటాం, మీరు వస్తే పెట్టి గీసుకుంటాం, మీరు వస్తే గీసుకుంటాం, మీరు వస్తే మేము
నేను ఏమంటలేదు. 2 యూరియా సంచులు రాకపోతేనే చెప్పులన్నీ పెట్టి లైన్ లో ఉండి తెచ్చుకుని అట్లా పంట పండించుకుంటే ఆ పంట అంతా దోసుకొని ఒక దొంగ వచ్చి దోసుకొని పోతుంటే నా భూమి దోసుకొని పోయి నా సంసారాన్ని దోసుకొని పోయి నన్ను దోసుకుంటే నేను ఇంకా ఎందుకు బతికి? ఈ ఒక్క రోజు 2 రోజులు ఇది 5-6 సంవత్సరాల నుంచి నన్ను ఇబ్బంది పెడుతుండు. నేను ఎవరికి మొరపెట్టినా కానీ నాకు ఎక్కడ న్యాయం జరుగుతలేదు. మళ్ళీ నేను ఎందుకు ఇంకా బతికి? నేను ఇంట్లో బతికేదానికంటే ఇక్కడ బతికి ఆత్మహత్య
మరి ఇక్కడ వచ్చి నువ్వు ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం ఎందుకమ్మా?
మేము ఎట్లా బతకాలండి?
చేసుకోవడానికి నాకు న్యాయం జరిగే కన్నే వచ్చిన.
మీరు చూడండి, ప్రజావాణిలో న్యాయం చేస్తామని చెప్పలేరా?
ఇది ఇది
ఇయ్యమని చెప్పిరండి, కడ్డీలు ఇయ్యమని.
ప్రజావాళ్ళ లీడర్ ఇయ్యాలి కదా, ప్రజాప్రభుత్వం ఇది.
ప్రజాప్రభుత్వానికి చెప్పిన, ప్రజావానికి చెప్తే ప్రజావాణిలో కూడా నాకు న్యాయం చేసి అది చెన్నారెడ్డి గారు
మేము చెన్నారెడ్డి గారితో మాట్లాడడం జరిగిందండి.
తీపిమన్నారు కడ్డీలు
చెన్నారెడ్డి గారు వెంటనే పోయి వాళ్ళ కడ్డీలు తీసి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పాను. అంటే మా దగ్గర ఉన్న ఇన్స్పెక్టరు, మా జైదాపూర్ మండలు, జైదాపురంలో ఉన్న ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు మొత్తం అబద్ధం చెప్పి మా మీదనే మళ్ళీ నిందలు పెట్టి మా చేనికి దగ్గరుండి నిలబడి కడ్డీలు బాధించిండంటే మేము ఎందుకు బతకాలి?
తీసే వరకు వస్తాయి. ఏదో
ఇంకా మేము ఎక్కడికి పోయి మాకు ఎక్కడ న్యాయం
మేము ఎట్లా బతకాలా?
ఎస్ఐకి ఏం సంబంధం?
దొరకాల?
ల్యాండ్ ఆర్డర్ ఎస్ఐ
ఎస్ఐకి ఏం సంబంధం అండి?
ఎస్ఐకి సంబంధం లేదు.
రెవెన్యూకి సంబంధించి ఎవరు?
రెవెన్యూకి సంబంధించి అన్ని వచ్చినాయండి.
ఆయన ఎందుకు వస్తారు?
కృష్ణారెడ్డి అండి, కృష్ణారెడ్డి ఆయన వచ్చి నిలబెట్టి కడ్డీలు బాధించిండు సార్ నా ల్యాండ్ మీద.
ఎస్ఐ ఎస్ఐ
నేను 100 సంవత్సరాల నుంచి నేను ల్యాండ్ చేసుకుంటుంటే ఇవాళ వచ్చి నువ్వు వస్తే కేసు పెడతాము, ఆ లేడీస్ ని పెట్టి జైల్లో వేపిస్తా, చెంచల్ గుడి జైల్లో వేస్తా.
జైలు వేస్తా, జైలు వేపిస్తా.
నేను దొంగతనం చేసినా సార్? నేను దొంగతనం చేసిన. నాకున్న 3 ఎకరాల 18 గుంటల్లో నేను పని చేసుకున్నా. నా ల్యాండ్కి వచ్చి నువ్వెక్కడ బాధిస్తున్నావు సార్? అది కోర్టు చెప్పితే న్యాయ తీర్పు చేస్తే రెవెన్యూ చట్టం చేయాలా, ఒక కోర్టు చేయాలా? నువ్వెవరు సార్ నా కడీలు బాధిస్తున్నావు నా ల్యాండ్ లో అని నేను అడ్డం పోతుంటే నన్ను
నంబర్ ఉందా ఎస్ఐ?
ఏమనంటే ప్రొటెక్షన్
లేడీస్ని పెట్టి నీ జైల్లో వేపిస్తా, నేను అది చంచల్గూడ జైల్లో పెడతా అని నన్ను ఇబ్బంది పెడతాడు సార్.
8 ఎకరాలు చెప్పి 3 ఎకరాలు 18 గుంటలు కడి చెప్పి.
ఈ ఇబ్బంది పెట్టి నన్ను నా ల్యాండ్లోకి నన్ను పోనీయకుండా చేస్తే సగం మొక్కజొన్న వేసుకున్నా, సగం పత్తి వేసుకున్నా, మొక్కజొన్న అంతా నా.